తాడేపల్లిలోని వైసీపీ అధ్యక్షుడు జగన్ ఇంటిని B.J.P ముట్టడించింది. వైసీపీ ప్రభుత్వ హయాంలో తిరుమల ప్రసాదాన్ని కల్తీ చేయడంపై B.J.P నిరసన తెలిపింది. గోవిందనామస్మరణ చేస్తూ జగన్ కు, అప్పటి టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డికి వ్యతిరేకంగా B.J.P నాయకులు నినాదాలు చేశారు. జగన్ ఇంట్లోకి చొచ్చుకెళ్లేందుకు ప్రయత్నించారు. భారీ గేటు మూసేసి ఉండడంతో జగన్ నివాసంలోకి, వైసీపీ కార్యాలయంపైకి కాషాయ రంగు బాల్స్, చెప్పులు విసిరారు. ఆ తర్వాత జగన్ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఇంటి ముందున్న సెక్యూరిటీ కార్యాలయంపైకి రాళ్లు విసరడంతో కిటికీ అద్దాలు పగిలిపోయాయి. ఈ వ్యవహారంపై ప్రభుత్వం విచారణ చేయించి బాధ్యులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. జగన్ ఇంటి వద్ద ఆందోళనతో తీవ్ర ఉద్రిక్త పరిస్థితి తలెత్తడంతో B.J.P నాయకులను పోలీసులు అరెస్టు చేశారు. వారిని మంగళగిరి పోలీస్ స్టేషన్కు తరలించారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీవారి లడ్డూ ప్రసాదంలో నెయ్యి కల్తీతో పాటు అక్కడ లడ్డూ ప్రసాదం కల్తీ, వడ కల్తీ, కానీ జిలేబీ, అక్కడ ప్రతి వస్తువును కూడా ఈ నెయ్యి ద్వారా కల్తీ చేశారని మేము జగన్మోహన్ రెడ్డి గారు దీనికి సమాధానం చెప్పాలని జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర శాంతియుతంగా ధర్నా నిర్వహిస్తుంటే ఇక్కడ పోలీసులు అక్రమంగా తీసుకొచ్చి మమ్మల్ని ఇబ్బంది పాలు చేస్తున్నారు. ఒక తిరుమల తిరుపతి బాలాజీ టెంపుల్లోనే కాదు, యావత్ ఆంధ్రదేశంలో కూడా ఈ కల్తీ నెయ్యి సరఫరా చేసి ఈ యొక్క హిందూ మనోభావాల్ని దెబ్బతీస్తున్నారు. హిందూ మనోభావాన్ని దెబ్బతీసే అధికారం మీకు ఎవరిచ్చారు అని జగన్మోహన్ రెడ్డి గారిని, అట్లానే ఆనాటి ఎండోమెంట్స్ మినిస్టర్ వెల్లంపల్లి గారిని కూడా మేము ప్రశ్నిస్తున్నాము. మీకు నాలుగు వందల రూపాయల నూనె నెయ్యి దొరుకుతుంటే మూడు వందల రూపాయలకి చౌకగా వస్తున్నప్పుడే మీరు ఆ రోజే అనుమానించాల్సింది. మరి వైవి సుబ్బారెడ్డి గారు పద్దెనిమిది ట్యాంకర్లు ఇది నెయ్యిలో కల్తీ ఉందని చెప్పి వెనక్కి పంపిస్తే మరి పంతొమ్మిదో ట్యాంకర్కి కల్తీ లేని నెయ్యి వచ్చిందని ఎట్లా నమ్మారు? ఆనాటి తీసిన శాంపిల్స్ రిపోర్ట్స్ ఎక్కడున్నాయని కూడా మేము భారతీయ జనతా పార్టీ తరఫున ప్రశ్నిస్తున్నాము. మీరు ఏదైతే సరఫరా చేసుకున్నారో ఆ యొక్క శాంపిల్స్ రిపోర్ట్స్ని ఇప్పుడు కూడా మీరు బయట పెట్టలేదు. అట్లానే ఈ తిరుమల తిరుపతి దేవస్థానం అన్యమతస్తులు ఇప్పటికీ చాలా మంది ఉన్నారు. వారందరినీ కూడా బేషరతుగా ఈ యొక్క ఉద్యోగానికి రాజీనామా చేయాలని కూడా కోరుతున్నాము. శ్రీశైల దేవస్థానం, అన్నవరం దేవస్థానం, సింహాచలం కాకాని అన్ని దేవస్థానాల్లో కూడా దేవస్థానం ప్రాంగణంలో దేవస్థానం ద్వారా వేలం పాటుపడి ఆ షాపుల్లో కల్తీ సరుకు దొరుకుతుంది. ఈ యొక్క మన పాలు, అట్లానే అభిషేకానికి సంబంధించిన వస్తువులు ఏవైనా చూసినా కూడా అవి కూడా కల్తీ ఉన్నాయి. అట్లానే నువ్వుల నూనె పేరుతో అమ్ముతున్నది కూడా కాటన్ సీడ్ ఆయిల్ అని కూడా మేము అనేక పర్యాలు చెప్పాము. కానీ ఈ యొక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వాటిని నిమ్మకు నీరెత్తినట్టు వదిలేసింది.